అనుబంధం పార్ట్ -36 రచన మీనా కుమారి గారు. శ్రీహర్ష చేసే అల్లరిని తట్టుకోలేకపోతుంది అనన్య. రసంలో కారం ఎక్కువైపోయింది శ్రీహర్ష వల్ల. ఖచ్చితంగా కారం వేసే సమయానికి అనన్య చెవి పక్కన చిన్నగా ముద్దు పెట్టాడు శ్రీహర్ష. ఆ దెబ్బతో ఒక రకమైన మైమరుపులోకి లోనయ్యి 2 స్పూన్ల కారం వేసింది రసంలో. నీతో అస్సలు పడలేను అన్నది అనన్య. అమ్మా అంటూ అరిచింది అనన్య. చెప్తే నేను తీసుకువస్తానుగా, ఎందుకు మా అత్తను పిలుస్తావు? మీ పనులు మీరు చేసుకోండి, మా అత్తను మా మామయ్యకి వదిలేయండి, వారి ప్రేమ విహారంలో వారు ఉంటారు అంటూ చిన్నగా అన్నాడు అనన్య చెవిలో శ్రీహర్ష నవ్వుతూ. ఎలా అంటే అలా మాట్లాడుతున్నాడు అనుకుంది అనన్య. ఆడపిల్లల వల్ల బొత్తిగా సుఖం ఉండదు అమ్మా నాన్నలకు అంటూ అనన్య నడుము మీద చిన్నగా గిల్లి బయటకు వెళ్ళాడు శ్రీహర్ష. చేసిన సహాయాలు చాలా ఎక్కువైనట్టున్నాయి, వచ్చి కూర్చో అంటూ నవ్వింది జయంతి. అనన్య బంగాళదుంపలు వేయించుతుంది. ఇంతలో అనన్యకి మెసేజ్. పెదవులకు లిప్స్టిక్ వేయకుండానే అంతెర్రగా ఎలా ఉన్నాయి నా ఆంధ్ర ప్లస్ అమెరికా మరదలా అంటూ శ్రీహర్ష అసలు ఎలా వేధించకు తింటున్నాడు. ఈ బంగాళదుంప కూరైనా చక్కగా వండాలనుకుంది అనన్య. అనన్యకు వెనక శ్రీహర్ష నిలబడినట్లే ఉంది. వంట మీద ధ్యాస పోలేదు. ఇంతలో మార్గరెట్ లోపలికొచ్చింది. అదేమిటి ఉల్లిపాయలు మాడిపోతున్నాయి, ఏం ఆలోచిస్తున్నావు అనన్య అంటూ నవ్వేసింది మార్గరెట్. బయటకొచ్చి ఆనంద్ని ఆమనిని చూస్తూ మీ పెద్ద కూతురు పెళ్లి కూడా ఆకాంక్షతో చేసేయండి, లేకుంటే మనం భరించలేమంటూ నవ్వేసింది మార్గరెట్. ఏంరా మీ పెళ్లికి కూడా చేసేద్దామా ఆకాంక్ష పెళ్లితో అన్నారు శేఖర్ గారు. శ్రీహర్ష నవ్వుతూ ముందు ఆకాంక్ష పెళ్లి కానివ్వండి, తర్వాత చూద్దాం అన్నాడు నవ్వుతూ. శ్రీహర్ష మళ్ళీ మెసేజ్ పెట్టాడు అనన్యకు. అసలు నీ వెనక ఎప్పుడైనా చూసుకున్నావా? నీకు కనపడదు కదా, అదిరిపోతుంది నీ జగన భాగం. ఒకరోజు నువ్వు చీర కట్టుకుంటే నీ వెనక వైపు నడుచుకుంటూ చాలా దూరం వచ్చేసా, గుడి దగ్గరకు వచ్చేసా. నీ వెనక చూస్తుంటే నాకు నేనెవరో కూడా తెలియడం లేదు. అందుకే నువ్వు నాకు దూకు అనగానే చల్లని కోనేరులో దూకేశా, గమనించావా? అందుకే సిగ్గులేదా అసలు నీకు? నా ఎదురుగుండా రా బావా, నీ ముఖం మీద నీళ్లు పోస్తా, స్పృహలోకి వద్దు గాని అంటూ మెసేజ్ పెట్టి మర్చిపోయి వేగుతున్న బంగాళదుంప వేపుల్లో నీళ్లు పోసేసింది అనన్య. అయ్యో నా మనసు నా దగ్గర లేకుండా చేసేస్తున్నాడు రౌడీ బావా అంటూ మెసేజ్ పెట్టింది అనన్య. నేను రౌడీనా? అయితే రేప్ సీన్ ఖాయం నీకు. కానీ నాకున్న అభిమానులు మెచ్చుకోరేమో. అయినా నిన్ను వదిలిపెట్టను, ఈ రాత్రికి నీకు టార్చర్ చూపిస్తా, నన్ను చెంపదెబ్బ కొట్టా. పాత సినిమాలో విలన్లా పగపట్టాను, ఇప్పుడు రౌడీ అన్నావు, కొత్త సినిమాలో విలన్లా ఫ్లైట్లోనే రేప్ సీన్ ఫిక్స్ చేస్తా అంటూ మెసేజ్ పెట్టాడు శ్రీహర్ష.
జయంతి గారు వెళ్లారు కిచెన్లోకి. అదేంట్రా ఫ్రై కర్రీలో వాటర్ పోసావన్నారు జయంతి గారు ఆశ్చర్యంగా అనన్య ముఖం వైపు చూస్తూ. అందుకని నేను దగ్గరుండి వంట చేపిస్తా అంటే నన్ను లేనిపోని మాటలన్నావు. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఏం ఆడపిల్లలు మీరు, మా అత్తకి ఎలా పుట్టారు? అసలు మా అత్త ఎంత సౌమ్యమైనది, ఎంత అందమైనది. ఏదన్నా కూర వండితే అమృతం. ఇద్దరున్నారు కూతుర్లు, ఎందుకు వేపకాయల్ని కూరను కుంకుడుగాయల పులుసు పెట్టే రకాలు వీళ్ళ మొఖాలు అంటూ శ్రీహర్ష అల్లరి అల్లరి చేసేశాడు. అన్నీ వింటున్న ఆకాంక్ష నవ్వుతూ పైకి లేచింది. బావా నీ ఫోన్ ఒకసారి ఇవ్వు అంది. ఇతరుల ఫోన్ అలా చూడకూడదన్నాడు శ్రీహర్ష. అక్కని ఫోన్ ఇటు ఇవ్వవే అంది ఆకాంక్ష. వదిలే ఆకాంక్ష, బావ మెసేజ్లు పెట్టాడు, ఏమీ బాగోలేదు, టూ మచ్ అంటూ చిన్నగా చెప్పింది అనన్య. బావగారు బండారం బయటపడాలి, లేకుంటే మనం చేసిన వంటలకి మన ముఖాలకి వంకలు పెడతాడా? మరదళ్ళంటే అంత చులకన? ఈ విషయం ఇప్పుడే తేలిపోవాలన్నది ఆకాంక్ష. అసలు మా అక్క ముఖం చూసావా బావా? చందమామ కన్నా వంకుంది గాని మా అక్క ముఖానికి వంకుందా? అవునా అంటూ అనన్య ముఖాన్ని అలా చూస్తూ ఉండిపోయాడు నిజంగానే శ్రీహర్ష. మార్గరెట్, ఆమని, జయంతి నవ్వుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోయారు. ఆనంద్ గారు చక్కగా మాట్లాడుతున్నారు. శేఖర్, దశరథ్ గారు అవన్నీ వింటూ మురిసిపోతున్నారు. వికాస్ ఎప్పుడైనా ఇలా మాట్లాడా అనుకుంటున్నారు. వంటింట్లో గొడవ జరుగుతూనే ఉంది పిల్లలకు. అక్క నీ ఫోన్ ఇవ్వు అంటూ ఉంది ఆకాంక్ష నవ్వుతూ. వదిలేయంత బాగోదు, పెద్దవాళ్ళు చదవలేరు అంటూ నవ్వాడు శ్రీహర్ష. నేనేమంత తప్పు మెసేజ్ పెట్టాను చెప్పనన్య అన్నాడు శ్రీహర్ష. అసలు బావా నువ్వు రాసిన మెసేజ్ చదవాలంటే నాకే సిగ్గేసింది. పెద్దవాళ్ళకి నేనెలా చెప్తాను, మామూలు వాడివి కాదు అని మనసులో అనుకుంటూ ఉంది అనన్య. దొరికావు బావా, ఫోన్లో మెసేజ్ పెట్టావని నిన్ను ఎవరన్నారు అసలు అంటూ నవ్వేసింది ఆకాంక్ష. శ్రీహర్ష, అనన్య కూడా నవ్వేశారు. నీకు తర్వాత ఉందిలే అంటూ సైగ చేశాడు అనన్యకు. ఆకాంక్ష చూడకుండా ఏంటి బావా బెదిరింపు చర్యలు చేస్తే ఊరుకోను తెలుసా, మేము దశరథ తాతగారి మనవరాళ్ళం అన్నది ఆకాంక్ష. అవును మీరు రాళ్ళు అని నాకు తెలుసు, కానీ నేను ఆయన మనవడిని, అంటే ఈ ఇంటి వాడి వారసుని అంటూ నవ్వేశాడు శ్రీహర్ష. అమ్మో ఇన్ని సరసాల మాటలు, ఇన్ని వేషాలు బావా, ఇవన్నీ ఏమైపోయాయి ఇన్నాళ్ళు అంటూ నవ్వేసింది ఆకాంక్ష. ఇప్పుడేగా అమెరికాకి మన ఆంధ్రాకు సంధి కుదిరింది అంటూ అనన్య వైపు చూసి కన్ను కొట్టాడు శ్రీహర్ష. అనన్య తన చేతిలో ఉన్న గరిటెను కిందకి విసిరికొట్టింది. నీకొకటి తెలిసినా ఆకాంక్ష, అమెరికా వల్ల స్క్రీన్ ఎక్కడ ఎండకి పోయి వేడికి పనికిరాదు, గులాబీ కలర్గా మారిపోతారు. ఆ కలర్ ఆంధ్ర వాళ్ళ కలర్తో మిక్స్ అయ్యి టూ మచ్గా కవ్విస్తుంటారు అంటూ అనన్య వైపు చూస్తూ అన్నాడు. అలాగే శ్రీహర్ష. ఏం మాట్లాడుతున్నావు బావా, నాకు ఒక్క ముక్క అర్థం కాలేదన్నది ఆకాంక్ష. వెళ్ళి పడుకో, విశ్రాంతి తీసుకో, నువ్వు నీరసంగా ఉన్నావు పాపం అన్నాడు ఆకాంక్షను చూస్తూ నవ్వుతూ శ్రీహర్ష. నా ఆరోగ్యం పట్ల నీకు ఎంత శ్రద్ధ బావా అంటూ మురిసిపోయింది ఆకాంక్ష. అది కాదే బాబు, నన్ను అల్లరి చేయడానికి నువ్వు వెళ్తే అనుకుంది మనసులో అనన్య. నీ మనసులో అనుకున్నది కరెక్ట్ అనన్య అన్నాడు నవ్వుతూ శ్రీహర్ష.
ఆడవాళ్ల మాటల్లో ఆడవాళ్లు పడ్డారు. పిల్లల గొడవల్లో పిల్లలు పడ్డారు. మగవాళ్ళ మాటల్లో మగవాళ్ళు పడ్డారు. ఆకాంక్ష మాత్రం వినోద్ను గుర్తుకు వచ్చి మంచం మీద పడుకుండిపోయింది. అసలు ఏమీ తెలియకుండా నీ బిడ్డను నా కడుపులో మోస్తున్నాను వినోద్, చాలా చిత్రం అనుకుంటూ వినోద్ ఆలోచనలతో పడింది ఆకాంక్ష. అంతలో ఆనంద్ గారు ఆమని నేను గుడికి వెళ్ళొస్తామని చెప్పారు. వెళ్ళి రండి బాబు అన్నారు దశరథ్ గారు సంతోషంగా నవ్వుతూ. ఆనందపడిపోయారు శేఖర్, జయంతి. మార్గరెట్ చక్కగా కుంకుమ పెట్టుకొని వెళితే బాగుండేదామని అని మనసులో అనుకుంది జయంతి. ఆనంద్ గారు ఆమెని ఇద్దరు కారులో వెళ్ళి వారు పెళ్లి చేసుకున్న గుడికి వెళ్ళారు. ఆనంద్ గారు ఇండియాలో ఉంటే ఆ గుడికి వారానికి ఒకసారి వెళ్ళి వస్తూ ఉంటారు. ఆనంద్ గారు గుడిలో అమ్మవారి దండలు రెండు ఇవ్వమని అడిగారు పంతులు గారిని. తమ పేరున అర్చన చేయించమని చెప్పారు. మార్గరెట్, ఆనంద్, ఆమని, అనన్య, ఆకాంక్ష పేర్లు గోత్రం చెప్పారు. అలాగే దశరథ్ గారి కుటుంబ సభ్యులందరి పేర్లు గోత్రం చెప్పారు. నిజంగా దేవుడి లాంటి మనిషి అనుకుంది ఆమని ఆనంద్ గారి వైపు చూస్తూ. ఆనంద్ గారు అక్కడున్న అమ్మవారి కుంకుమ తీసి ఆమనికి బొట్టు పెట్టారు. పాపిట్లో కూడా కుంకుమ అలంకరించారు. మొదటగా అలా కుంకుమ దిద్దిన అలనాటి స్పర్శ గుర్తుకు వచ్చి అయింది ఆమని. ఆమని తన చేతిలో ఉన్న బాక్స్లో తాళిబొట్టు ఇచ్చింది. ఆనాడు ఆమని మెడలో తాళి తీసుకున్న దశరథ్ గారి చేతిలో నుండి తీసుకుని శ్రీహర్ష ఇచ్చిన తాళిబొట్టు అది. ఇప్పుడైనా మమ్మల్ని కలిసి ఉండేలా దీవించు తల్లి ఆనందంగా అని మనసులో అమ్మవారిని అనుకుంటూ ఆమెను ఒకసారి చూసి మాంగళ్యధారణ చేశారు ఆనంద్ గారు. ఇంతలో పూజారి గారు అమ్మవారి మెడలో వేసిన దండలను తీసుకొచ్చి ఇద్దరికిచ్చారు. ఇద్దరు దండలు మార్చుకున్నారు. ఆనంద్ గారు తన జేబులో నుండి నల్ల పూసల గొలుసు తీసి ఆమని మెడలో వేశారు. ఆమనికి అంతులేని దుఃఖం వెల్లువలా వచ్చింది. పూజారి గారు గోత్రనామాలతో పూజలు చేస్తున్నారు. ఆమని గతకాల చేదు అనుభవాలను, చెడు జ్ఞాపకాలను మరెప్పుడూ తలుచుకోనని నా మీద ఒట్టు వెయ్యి అంటూ ఒట్టు వేయించుకున్నారు. ఒక్కసారిగా ఒట్టు వేసిన ఆమనికి గత చెడు కాలమంతా కళ్ళల్లో నీరులా బయటకు పొంగిపోయింది. ఇంకెప్పుడు కన్నీరు పెట్టవద్దు. నా ఆమని ఎప్పుడూ నవ్వుతూ పార్వతీదేవిలా కలకలలాడుతూ ఉండాలి. అదే ఈ 45 ఏళ్ల పెళ్లి కొడుకుకి నువ్విచ్చే కట్నం అంటూ నవ్వేశారు ఆనంద్ గారు. కళ్ళల్లో నీళ్లతోనే నవ్వేసింది ఆమని. పంతులు గారు ఇచ్చిన పలహారాలు తీసుకున్నారు. అమ్మవారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది ఆమని. ఆనంద్ గారి చిటికెన వేలు పట్టుకొని మెట్లు దిగింది ఆమని. ఇక మన కుటుంబం మనం ఆనందంతో సంతోషంగా ఉందాం. ఎటువంటి చెడు నీడల జ్ఞాపకాలను గుర్తుకు తెచ్చుకోవద్దు. మొట్టమొదటిగా నా మనసులోకి ఎలా వచ్చావో అలాగే ఉన్నావా ఆమని. ఇప్పటికీ నా మనసులో అలాగే ఉన్నావు. ఇప్పుడు నా ఆమని పార్వతీదేవిలా ఉంది అని అది నాలోని కవికి దొరికింది. ఆ గొప్ప అనుభూతి ఇప్పటికీ లేదు.
నీ అందమైన ఈ రూపం నాలోని చిత్రకారుడికి చిక్కింది అంటూ ఆనందంగా ఆమని కళ్ళలోకి చూస్తూ మాట్లాడారు ఆనంద్ గారు. నిజంగా ప్రేమ ఇలా ఉంటుందా? మీలాంటి దేవుడు మరెక్కడైనా ఉంటారా? నేనైతే ఎవరిని ఎప్పుడూ చూడలేదు. పురాణాల్లో కూడా చదవలేదు. నా కోసం ఇన్ని సంవత్సరాలు ఒంటరిగా నేనే ప్రపంచంగా బ్రతికారు. మీకు నేను ఏమివ్వగలను అంటూ కన్నీరయ్యింది ఆమని. ఇవ్వాల్సినవన్నీ తర్వాత అడుగుతాను, సరేనా? ముందు మనకు బాధ్యతలున్నాయి కదా అంటూ అందంగా నవ్వేశారు ఆనంద్ గారు. ఆనంద్ గారి మనసులో మాట ఆమని మనసులోకి వెళ్ళిపోయింది. ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ ఆమని ముఖంలోని సిగ్గు కనిపించింది. ఒక్క క్షణం ఆ రూపాన్ని చూసి తీర్చేసుకున్నావు రుణాన్ని ఇప్పటికిప్పుడే అంటూ నవ్వేశారు ఆనంద్ గారు. మరింత సిగ్గుతో అందంగా నవ్వేసింది ఆమని. ఈ సిగ్గు నీ ముఖంలో ఎప్పుడూ చూడాలి నేను. ఈ ఆనందం పరిపూర్ణంగా చూడాలి. అంతకు మించి కోరికలు ఏముంటాయి అంటున్న ఆనంద్ గారి మాటలు ఆమె మనసులో ఒక్క క్షణం వీణలు మీటాయి. కారులో ఎక్కి కూర్చున్నారు ఇద్దరు అనురాగంతో ఆనందంగా. ఆమని మోమును దగ్గరకు తీసుకున్నారు ఆనంద్ గారు. ఒక రకమైన ఉద్వేగానికి లోనవుతున్న ఆమనిని దగ్గరకు తీసుకుని ఆమె పెదవులపై ముద్దు పెట్టారు. ఎంతో ధైర్యం. నా జీవితం నాకు తిరిగి వచ్చేసింది. అనురాగమైన పెదవుల తడిలో ఎన్నో అనుబంధాలు అప్పటికప్పుడు విరబూసేశాయి. అటువంటి అలౌకికమైన స్థితిలో ఉన్న ఆమని ఆధారాలను మధుర సస్వాదన చేస్తూ ఆనంద్ గారి మైమరిచిపోయారు ఒక్క క్షణం. అంతే, ఆమని ఆనంద్ గారి గుండెల్లో చేరిపోయి వెక్కి వెక్కి ఏడ్చింది. ఇంకెప్పుడు ఈ బాధ నీ కళ్ళల్లో మిగలకూడదు. ఆ బాధను మొత్తం బయటకు పంపించేయామని అంటూ ఆమెను తల నిమురుతూ ఆమెను తన గుండెల్లో కాసేపు పొదువుకున్నారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.